Hi friends, welcome to Rishi dresses. ఇది చూడండి, 30 to 40 sizes అయితే అవైలబుల్గా ఉంది. 30 నుంచి 40 వరకు మనకు జీన్స్ ప్యాంట్ అయితే అవైలబుల్గా ఉంది. చూడండి, క్వాలిటీ విషయం అయితే చాలా మంచి క్వాలిటీ అండి, చాలా గుడ్ క్వాలిటీ. సో మనమైతే చాలా తక్కువ రేట్లకే మీకు ఇస్తున్నాం అన్నమాట. సో ఆషాఢ మాసం స్పెషల్ ఆఫర్గా ఇస్తున్నాము. ఓన్లీ వన్ ప్యాంట్ వచ్చేసి 400 రూపీస్ అన్నమాట. 400 రూపాయలు, మూడు ప్యాంట్లు కలిపి 1200 రూపాయలు పడుతుంది. సో బుక్ చేసుకోండి. త్రీ షర్ట్స్ వచ్చేసి 1000 రూపీస్ అండ్ త్రీ ప్యాంట్స్ వచ్చేసి ఓన్లీ 1200 రూపీస్ అండి. చాలా బాగుంది క్వాలిటీ అయితే. దీంట్లో సైజ్ వచ్చేసి 30 నుంచి 40 వరకు సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. 30, 32, 34, 36, 38, 40, ఫోర్ సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. చాలా బాగుంది, గుడ్ క్వాలిటీ అండి. ఫస్ట్ క్వాలిటీ ఇవి. చాలా ఈ రేట్లకైతే ఎవరు ఇవ్వరు. సో మంచి గుడ్ క్వాలిటీ అన్నమాట. చాలా బాగుంది క్లాత్. సో కలర్స్ కూడా చాలా బాగున్నాయి. విజిట్ చేయండి రిషి డ్రెస్సెస్కి. అండ్ కొరియర్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉంది. ఎవరికైనా కావాలనుకుంటే బుక్ చేసుకోగలరు. సో మీకు 2 డేస్ కల్లా మీకు డెలివరీ అనేది అవుతుందన్నమాట. సో ఫ్రెండ్స్, మెన్స్ వేర్ కలెక్షన్స్లో చాలా బాగున్నాయండి. చాలా చాలా బాగున్నాయి. నేను మీకు చాలా తక్కువ ప్రైస్కే మీకు అందుబాటులో ఉంటున్నాయండి. చాలా తక్కువ అండి, రీజనబుల్. అంటే ఇవి బయట వచ్చేసి మనకి 7, 8 అలా అమ్మే ప్యాంట్ మనం ఇచ్చేది ఓన్లీ 400 రూపీస్కే ఇస్తున్నాము. ఈ ఆఫర్ ఆషాఢ మాసంలో ఉందండి, మిస్ చేసుకోవద్దు. రండి, విజిట్ చేయండి, పర్చేస్ చేయండి. Have a nice day. Thank you. First time కనుక మన ఛానల్ చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు డైలీ నోటిఫికేషన్ అయితే వస్తుందన్నమాట. సో మన డైలీ అప్డేట్స్ మీకు అనేది వస్తుంది. కొత్తగా ఎవరైనా చూసిన వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు డైలీ నోటిఫికేషన్ వస్తుంది. నాకు కొంచెం సపోర్ట్ ఇవ్వగలరు మీరు. మీ సపోర్ట్ నాకు ఖచ్చితంగా కావాలి friends. Please support me. Thank you very much.